Suman TV ప్రేక్షకులకు మరియు కందుకూరు నియోజకవర్గం ప్రజలకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇట్లు మీ ఇంటూరి నాగేశ్వరరావు, కందుకూరు నియోజకవర్గం శాసనసభ్యులు.
అంటే ఆధార్ ప్రతి విషయంలో ప్రతి చోట కూడా ఎక్కడికి పోయినా మీ aadhar cord ఏదని అడుగుతున్నారు. కాబట్టి ఇంతమంది జనాలకు ఈ ఎస్టీ మన గిరిజన కాలనీలో aadhar cord లేదని గుర్తించి వాళ్ళందరికీ కూడా ఈ రోజు మనం ఇక్కడ స్పెషల్ క్యాంప్ పెట్టడం అనేది చాలా సంతోషించదగిన విషయము. వీళ్ళందరికీ కూడా మనం దాదాపు 150 నుంచి 200 మంది పేర్లు రాసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ రోజు రేపు మొన్నాడు విడతల వారీగా అన్ని కూడా మనము ఇక్కడ సిస్టమ్స్ పెట్టినాము. అయితే తయారు చేసి మీకు వీలైనంత వరకు ఖచ్చితంగా వచ్చేలా చూస్తున్నాం. అదేవిధంగా మనకు 23వ తేదీ నుంచి 27వ తేదీ వరకు మున్సిపాలిటీలో మనకు 4 సెంటర్లు ఉన్నాయి. ఆ 4 సెంటర్లలో కూడా ఆధార్ కార్డులు ఇతరత్ర ఎవరన్నా లేకున్నా కూడా ఎర్రవడ్డిపాలెము, తర్వాత జనార్దన్ కాలనీ, ఎర్రవడ్డిపాలెము, తూర్పు వడ్డిపాలెము, గురవారిపల్లె, ఈ 4 చోట్ల కూడా మనకు ఆధార్ సెంటర్లు సచివాలయాల్లో ఉన్నాయి. ఆ సచివాలయానికి సంబంధించిన ప్రజలందరూ కూడా అక్కడికి పోతే నేమ్ కరెక్షన్లు కానీ ఇంకా ఏం ఇతరత్ర ఏమన్నా కొత్త కార్డులు కానీ అవన్నీ కూడా 23వ తేదీ నుంచి 27వ తేదీ వరకు స్పెషల్ క్యాంపులు ఉంటాయి. అక్కడికి పోయి అది వినియోగించుకోవాల్సిందిగా మనందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము.
ఇక్కడికి విచ్చేసిన రెవెన్యూ సిబ్బంది, కార్పొరేషన్ సిబ్బంది అండ్ మిగతా మెడికల్ అండ్ బ్యాంక్ సిబ్బంది అందరికీ నమస్కారం అండి. సో ఆధార్ గుర్తింపు యొక్క ఇంపార్టెన్స్ ని మనం గుర్తించి ఈ రోజు ప్రతి ఒక్క మనిషికి, మన కందుకూరు నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క మనిషికి ఆధార్ దక్కాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో మనం ఇక్కడ క్యాంప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ రోజు చూసుకున్నట్లయితే మనకి ఎడ్యుకేషన్ స్కాలర్షిప్స్ లో కానీ, ఎడ్యుకేషన్ ఎన్రోల్మెంట్, ఒక గొప్ప మంచి యూనివర్సిటీలో ఎన్రోల్మెంట్ అవ్వాలన్నా, స్కాలర్షిప్ రావాలన్నా, ఎంప్లాయ్మెంట్ ఫెసిలిటీస్ కైనా, లేదా హాస్పిటల్కి వెళ్ళి మెడికల్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలన్నా, ప్రతి ఒక్క దానికి కూడా మనకి ఆధార్ అనేది ఎంతో అవసరం.
కాలేరము వస్తుందండి వాళ్ళ ఏజ్ని బట్టి
ఒక గుర్తింపు కార్డు లేనందువల్ల ఒక మనిషి ఒక అవకాశాన్ని కోల్పోకూడదు అనే ఉద్దేశంతో మనం ఈ రోజు ప్రతి ఒక్క మనిషికి కూడా ఈ ఆధార్ గుర్తింపు కార్డు అనేది పొందాలి, వాళ్ళకి ఇది అవైలబుల్ లో ఉండాలి అని మనము ఈ రోజు ఇక్కడ డిసైడ్ చేసుకొని ఇక్కడ మనం అందరం ఇక్కడ మీట్ అవ్వడం జరిగిందండి.
350, 400, 450, 5 times 3 సార్లు కూడా చాలా 3 టైమ్స్ చాలా.
సో ఇక్కడ ప్రభుత్వమే వచ్చి మీ దగ్గరికి వచ్చింది. యూజువల్ గా మనం ఒక అప్లికేషన్ కావాలన్నా, ఒక ఫెసిలిటీ కావాలన్నా మనము గవర్నమెంట్ ఆఫీసెస్ కి వెళ్ళడం జరుగుతుంది. అది కాకుండా మొత్తం యంత్రాంగాన్ని మేము మీ కాలనీకి తీసుకొచ్చాము. సో మీరందరూ కూడా ఈ యొక్క ఫెసిలిటీస్ ని ప్రాపర్ గా సద్వినియోగం చేసుకొని దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. లాస్ట్ టైం నేను ఎలక్షన్ల ముందు ఈ ప్రాంతాన్ని ప్రతి ఇంటికి డోర్ టు డోర్ టచ్ చేశాను. ఇక్కడుండే సమస్యలు ఇక్కడుండే నాయకుల కంటే కూడా నేను ఎక్కువ విన్నా. దానిలో భాగంగానే మొన్న వాటర్ ట్యాప్లు కూడా ఇప్పుడు మన సోదరులు చెప్పారు, అవి రెండు ఇంచు ఆ రిమైనింగ్ కూడా ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఆ ప్రాంతానికి కూడా వాటర్ ట్యాప్, ప్రైవేట్ ట్యాప్లు వేయించేదానికి కృషి చేస్తానని చెప్పి హామీ ఇస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మేడం గారు ఇక్కడ ఈ సమస్య ఉందనగానే వెంటనే స్పందించి మనకు సబ్ కలెక్టర్ గారు ఉండడం కూడా మనకు చాలా సంతోషకరం. ఇమీడియట్ గా పేదవాడికి న్యాయం చేయాలి, మేము ఏదైతే ఆలోచనతో ఉన్నామో దానికి కూడా మేడం గారి సపోర్ట్తో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్ మేడం గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, పాత్రికేయ సోదరులకి, ఇక్కడికి వచ్చేసినటువంటి కాలనీ వాసులందరికీ ముఖ్యంగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు ఏదైతే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే పేదవాడికి ఆకలి తీరుస్తాడని నమ్మకంతో మమ్మల్ని అందరినీ అత్యధిక మెజార్టీతో గెలిపించారో దానిలో భాగంగా పేదవాడి సమస్యలన్నీ కూడా తీర్చాలని ఒక ఆలోచనతో ఈ నియోజకవర్గంలో పేదవాడు ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, పేదవాళ్ళ దగ్గరికి ఈ ప్రభుత్వ ఫలాలు అందించాలని ఒక మంచి ఉద్దేశంతోనే ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరు అందరూ కూడా ఈ రోజు aadhar cord అవసరం మన ఆఫీసర్లు అందరూ కూడా చెప్పారు. ప్రతి వాడికి ఈ రోజు గవర్నమెంట్ బెనిఫిట్స్ ఏ రావాలన్నా కూడా aadhar cord తప్పనిసరి. మీరు బెనిఫిట్స్ వచ్చేటప్పుడు నాకు రాలేదని చెప్పి బాధపడే కంటే కూడా ఈ రోజు మీ దగ్గరికి aadhar cord అవసరాలన్నీ కూడా మీ దగ్గరికే వచ్చినాయి. ఈవెన్ బ్యాంక్ అకౌంట్స్ కూడా మేడం గారు చొరవ తీసుకొని, అలాగే రెవెన్యూ వాళ్ళు కూడా బర్త్ సర్టిఫికేట్ కూడా ఇచ్చేదానికి మేడం గారు చాలా చొరవ తీసుకున్నారు. మీరు అందరూ ఎవరికైతే aadhar cord లేవో వాళ్ళందరూ ఒక రోజు, ఈ రోజు కాదు రేపు కాదు, అవసరమైతే 3 రోజులైనా ఈ డ్రైవ్ పెట్టి ఇక్కడ ఎవరికైతే aadhar cord లేవో వాళ్ళందరూ కూడా aadhar cord తీసుకోవాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటూ, ఈరోజు మీరు అందరూ కూడా మీరు ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. మీ కష్టం ఏదొచ్చినా మీకు మీ సోదరుడుగా ఇంటూరి నాగేశ్వరరావు ఈ నియోజకవర్గంలో ఎప్పుడు అందుబాటులో ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అనగానే బడుగు బలహీన వర్గాల ఎస్టీ కాలనీ అంటేనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎస్టీ సోదరులందరికీ ఆ రోజు పక్కా గృహాలు నిర్మించిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని. మీరు అందరూ కూడా మీరు ఏదైతే ఆలోచనతో మమ్మల్ని ఆశీర్వదించారో అదే ఆలోచనతో మీ అందరికీ కూడా సంక్షేమ ఫలాలు మీ ఇళ్ళకి చేర్చే విధంగా కష్టపడి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మండలాల్లో కూడా తప్పనిసరిగా ఇటువంటి స్పెషల్ డ్రైవ్లు పెట్టి మేడం గారు సహాయ సహకారాలతో, ఎందుకంటే పేదవాడికి ప్రభుత్వ ఫలాలన్నీ అందిన రోజే ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. దానిలో భాగంగా మీ అందరికీ కూడా ఏ సమస్య వచ్చినా దాన్ని తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ, తప్పనిసరిగా మీరు ఇప్పుడు ఏవైతే ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు రాబోయే రోజుల్లో తప్పనిసరిగా గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్ని కూడా డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్కి వచ్చే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా తప్పనిసరిగా ఫ్రీ అకౌంట్లు కూడా ఓపెన్ చేస్తా ఉన్నారు. ఈ రోజు మేడం గారు వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా మీరు అందరూ ఆధార్ కార్డుతో పాటు ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ లేవో మీరు అందరూ కూడా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవాలని కోరుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమం మనం చెప్పగానే మేడం గారు ఇమీడియట్ గా స్పందించి ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు ముఖ్యంగా మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.